స్టార్ మాలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో కన్నడ అబ్బాయి అయిన ముఖేష్ గౌడ తన నటనతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. ఈ సీరియల్కి ప్రాణం రిషి వసు క్యారెక్టర్లే. వీరిద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా ఈ గుప్పెడంత మనసు సీరియల్కి అసలు అర్థమే లేదు. అలాంటిది రిషి క్యారెక్టర్ని చంపేయడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. దీంతో ఈ సీరియల్ డైరెక్టర్ అయిన కుమార్ పంతంను సోషల్ మీడియా వేదికగా ఇష్టమొచ్చినట్లు తిడుతున్నారు. దీంతో విసిగిపోయిన డైరెక్టర్ రిషి రాడు, సీరియల్ చూస్తే చూడండి, లేకపోతే మానేయండి అంటూ ఘాటుగానే స్పందించారు. అయితే ఈరోజు ఎపిసోడ్తో ధరణి డైలాగ్తో రిషి వస్తాడా రాడా అనే క్లారిటీ అయితే వచ్చేసింది. ఎండీ సీట్ కోసం శైలేంద్ర వసు చుట్టూ ఉచ్చు బిగించిన విషయం తెలిసిందే. ఇదే విషయంపై దేవయాని శైలేంద్ర మన కల నిజం కాబోతుందంటూ మాట్లాడుకుంటూ ఉంటే మీ కల నిజం కాదంటూ ధరణి ఎంట్రీ ఇచ్చి ఏమో వసుని కాపాడడానికి రిషి వస్తాడేమో అనడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్లో ఖచ్చితంగా వసుని కాపాడడానికి రిషి ఎంట్రీ ఇస్తాడన్న నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకమే నిజమై రిషి ఎంట్రీ ఇస్తే ఈ సీరియల్ ఫ్యాన్స్కి ఇక పండగే.